పలాస ప్రభుత్వ ఆసుపత్రిలో శస్త్రచికిత్సకు కావలసిన పరికరాలు, పేషెంట్స్ కు అవసరమైన బెడ్స్ తదితర ప్రాథమిక అవసరాలను ప్రభుత్వ సహకారంతో సమకూర్చేందుకు కృషి చేస్తానని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష స్పష్టం చేశారు. హాస్పిటల్ కు కావలసిన రిక్వైర్మెంట్ తెలియజేస్తే సీఎంఆర్ఎఫ్ నిధుల నుంచి గాని, దాతల నుంచి గాని సమకూర్చేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే శిరీష హామీ ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా పలాస ప్రభుత్వ ఆసుపత్రిలో hospital development society HGS chairman హోదాలో వైద్యులు, అభివృద్ధి కమిటీ ప్రతినిధులు, ఆరోగ్య సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే శిరీష నర్సులపై కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయని, ఆసుపత్రికి వచ్చే రోగులను నర్సులు ఎంతో ఆప్యాయంగా పలకరించాలని సూచించారు. వైద్య సిబ్బంది ప్రవర్తించే తీరుతోనే సగం వ్యాధి నయమైపోతుందనే భావన రోగులకు కలుగుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఆసుపత్రికి కావలసిన వస్తువులు ఏర్పాటు చేస్తానని, హాస్పిటల్ను పేదల పాలిటి వరంగా తీర్చిదిద్దాలని వైద్యులను ఆదేశించారు. ఆసుపత్రిలో తగినన్ని పరికరాలు లేక రోగులకు చికిత్సలు చేసే సమయాల్లో ఇబ్బందులు పడుతున్నామని సూపరింటెండెంట్ డాక్టర్ పాపినాయుడు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వ సహకారంతో 50% మేరకైనా పరికరాలు ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే శిరీష వెల్లడించారు.
50 bedded hospital.
50 bedded hospital. అయితే కాట్స్ అనేవి
ఆ స్పెషలిస్ట్ ఏంటో, వాళ్ళ సమస్య ఏంటో ఏరే డాక్టర్ రిఫర్ చేయొచ్చు. అదొకటి దయచేసి పాటించమని మీకు కోరుకుంటున్నాను. ఇక హాస్పిటల్ అవసరాలు, మనకి ఫ్యామిలీకి ఎలాగ అవసరాలు, ఎవరికైనా ఒక ఫ్యామిలీ ఉంటే అవసరాలన్నీ కొత్త కొత్త ఎలా పుట్టుకొస్తాయో, అయితే మీ అందరి సహకారంతో నాకున్న పరిచయాలతో కానీ, ఇటు సిఎస్ఆర్ ఫండ్ అన్న కానీ, ఎవరైనా దాతలు దొరికినా, లేకపోతే గవర్నమెంట్ అఫీషియల్స్తోని 100కి 100% తీరుస్తాను అనట్లేదు, కానీ ఖచ్చితంగా మినిమం రిక్వైర్మెంట్స్ ఉన్నవన్నీ కూడా నాకు ఒక లిస్ట్ రాసిచ్చగలిగితే, అన్నీ ఒకేసారి కాకపోయినా ఖచ్చితంగా శిరీష మేడంకి చెప్పినందుకు మాకు ఇవి తెచ్చిచ్చారు అన్న సాటిస్ఫాక్షన్ మీకు కలిగేలాగా నేను ఆ బాధ్యత తీసుకుంటాను. ముఖ్యంగా నా సోదరులు, పదవి అనేది అధికారం కాదు, ఒక బాధ్యత. మీరు రొటీన్గా, ఈరోజు నేను చెప్పాను, ఇలాంటి మన మీద ఎక్కువ కంప్లైంట్స్ వచ్చేది ఏంటంటే రొటీన్గా ఒకసారి వస్తుంటే వాళ్ళకి తెలుస్తుంది బాధ్యత. అలాగే ఇక్కడున్న టీం కూడా, డాక్టర్స్ కాకుండా మిగతా వైద్య సహాయ సిబ్బంది కూడా రిసీవింగ్ బాగుండాలమ్మా. అంటే మనకి ఏవో చిరాకులు ఉండొచ్చు అవన్నీ, కానీ అవి మీరు హాస్పిటల్కి వచ్చాక ప్రొఫెషనలిజంలోని పేషెంట్స్తో రిసీవింగ్ బాగుంటే సిహెచ్సి చాలా మంచి పేరు, ఇంకా మంచి పేరు వస్తుందని నాకు ఒక నమ్మకం. మరి డాక్టర్ గారు చెప్పినట్టు ఇప్పటికే కొంతమంది డాక్టర్స్ జాయిన్ అయ్యారు. సెప్టెంబర్, అక్టోబర్ కల్లా మనకు కావాల్సిన డాక్టర్లు అందరూ వస్తారని కోరుకుంటున్నాను. ఈ లోపల మీ రిక్వైర్మెంట్, ఈరోజు మీకున్న నిధులతో మీరు తీర్చుకున్న కాకుండా రిక్వైర్మెంట్ నాకు రాసివ్వగలిగితే, ఏవి సిఎస్ఆర్ నిధులు, ఏవి ఎంపీ గారికి అడగడం, ఏవి నేను దాతల్ని ఎతకడం, అలాంటివి చేసి ఖచ్చితంగా మీ రిక్వైర్మెంట్ని యావరేజ్గా 50% అన్నా నేను తీరుస్తానని నేను మీకు మాటిస్తున్నాను.
Thank you.
మరి కార్యక్రమం బాగా మీ అందరికీ ధన్యవాదాలు.
మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి ఫస్ట్ కారణం ఏంటంటే, మనకి అభివృద్ధి కమిటీ సభ్యులుగా మేడం గారు ఒక 3 నెలల ముందే నిర్ణయించున్నారు, ఇద్దరిని నిర్ణయించారు. వాళ్ళని మనం అభివృద్ధిలో భాగస్వామ్యం చేసుకోవడానికి, మన హాస్పిటల్లో కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు జరిపించడానికి నిరాఘాటంగా మనకు గౌరవనీయులైన ఎమ్మెల్యే మేడం గారికి మధ్యలో వారధిగా ఉంటూ మన హాస్పిటల్ అవసరాలు మేడం గారికి తెలియజేస్తూ మనకు దిశానిర్దేశం చేయడానికి ఇద్దరు సభ్యుల్ని మనకి కేటాయించి ఉన్నారు కనుక ఆ సభ్యుల్ని ఈరోజు మీకు ఇంట్రడ్యూస్ చేద్దామనే ఉద్దేశంతో మీటింగ్ పెట్టమని మేడం గారిని అడిగాను. అలాగే మన హాస్పిటల్లో కనీసం బెడ్స్ కూడా కరెక్ట్గా లేవు, కార్డ్స్ కరెక్ట్గా లేవు. కాబట్టి మనకు అంటే వైద్య సేవలో మన హాస్పిటల్కి లభించిన ఫండ్స్ని సరైన బాధ్యతాయుతంగా పేషెంట్కి కావాల్సిన వస్తువులు కొనడానికి మేడం గారు అప్రూవల్ తీసుకోవడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేశాను. రండి సార్, చిన్ననాయుడు సార్ని రమ్మని చెప్పి గౌరవంగా ఆహ్వానిస్తే కార్డ్స్ కావాలి, సక్షన్ ఆపరేటర్స్ కావాలి, అలాగే నార్మల్ డెలివరీకి కావాల్సిన లేబర్ టేబుల్ కూడా అత్యంత దయనీయమైన పరిస్థితిలో ఉంది మా హాస్పిటల్లో. అయితే ఈ లేబర్ టేబుల్స్ ఇవి కావాలంటే మీకు ఆల్రెడీ ఫండ్స్ ఉన్నాయి, మీరు కొనుక్కోండి అని మనకు పైనుంచి సమాధానాలు వచ్చాయి. సో మేడం గారికి చెప్తున్నాను, అంటే కార్డ్స్, బెడ్స్, అలాగే లేబర్ టేబుల్ ఒకటి, నెక్స్ట్ సర్జరీ కోసం కావాల్సిన సర్జికల్ టేబుల్స్ కొన్ని, సర్జరీ చేస్తున్నప్పుడు కావాల్సిన సక్షన్ ఆపరేటర్స్, అలాగే సీఎం కొనలేము సార్, ఏమనుకోవద్దు, సీఎం 2 కోట్లు ఉంటుంది, అది మనం ఇప్పుడు కొనలేము. అయితే మన దగ్గర 5 లక్షలే ఫండ్ ఉంది కాబట్టి ఇంట్లో మిగిలిన అంటే డాక్టర్స్ కష్టపడినందుకు డాక్టర్స్కి ఇచ్చే ఇన్సెంటివ్స్ ఇచ్చేస్తూ పేషెంట్ కేర్ ఫండ్స్ కొన్ని ఉంటాయి మేడం. అంటే 100 రూపాయలు వస్తే 15 రూపాయలు గవర్నమెంట్ ట్రస్ట్కి ఇస్తుంది, 45 రూపాయలు పేషెంట్ కేర్ ఫండ్స్ ఇస్తుంది, 35 రూపాయలు కష్టపడిన డాక్టర్కి ఇన్సెంటివ్స్ ఇస్తారు. సో ఆ ఇంటెన్షన్ కూడా జీరో చేయమన్నారు జూలై 10 కల్లా.